నాలాంటి బాధ ఎవరికి రాకూడదు. నాలాంటి బాధ నాకు వచ్చిన పరిస్థితి ఎవరికి రాకూడదు ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నాను. నేనెంత బాధపడుతున్నానో నా పిల్లల్ని పెట్టుకొని నేను ఇంత పరిస్థితిలో ఇంత దారుణంగా గొంతు కూడా గొంతు కూడా ఏడ్చి ఏడ్చి చచ్చిపోతానేమో అని అనిపిస్తుంది. అక్కడ ఈగ వాలింది ఫ్రెండ్స్, అందుకనే దాన్ని ఇట్లా నెడదామని చేసిన. అయితే ఫ్రెండ్స్ నాకు నాకు దమ్ము దమ్ము ఆయాసం ఆయాసం అవుతుంది. నాకు మాటలు కూడా వాయిస్ కూడా సరిగా వస్తలేదు ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నాను. ఎంత బాధ అంటే ఎంత బాధగా ఉందంటే ఎన్ని బాధలు ఎన్ని బాధలు, కష్టాలన్నీ మాకే, శ్రమలన్నీ మాకే. మన్నగాడికి పిచ్చ పడుతుంది, మాకు చేసి ఇల్లులు పోతాయి, మాకు పిల్లలకి రోగాలు వస్తాయి, నా పెళ్ళానికి కడుపు పోతుంది, అవి పోతాయి, అన్నీ అన్నీ. రెండు రోజులు నవ్వుతా వీడియో తీస్తే మూడో రోజున మళ్ళీ ఏడుపు. నాకు ఏడుపే కావాలి ఫ్రెండ్స్. కానీ మా కంటెంట్ మేమే ఉంటాం వీడియోలో, ఇది మా కంటెంటు మేమే ఉంటాం వీడియోలో. మే నా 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 తెలివితోటి మేము ఏడు నేనే ఏడుస్తా, మీరు వచ్చి ఏడుస్తలేదు కదా. మీరు అనుకోవచ్చు ఇప్పుడు ఏంటి ఇట్లా ఏడుస్తుంది రాణి అని అనేసి. అవును, నా కంటెంట్ ఇది, నేను రాసుకున్న స్క్రిప్ట్ ఇది, నేను నాకు నాకు తెలివితో వచ్చిన ప్లానింగ్ ఇది. నేను ఇలాగే తీస్తా, నేను ఇలాగే ఉంటా. మీరెవరు నాకు నాకు అబ్జెక్షన్ చెప్పడానికి అందరు సీరియల్ తీస్తున్నారు, వాళ్ళు తీస్తున్నారు, వాళ్ళ వాళ్ళు మేము చూస్తున్నా మీరు హిట్ అయ్యారని మీరు ఏమైనా చెప్పగలుగుతారా? లేదు కదా. వాళ్ళ టాలెంట్ వాళ్ళు చూపించారు. సినిమా హీరోలు కానీ హీరోయిన్లు కానీ, సీరియల్లో ఉన్న హీరోలు కానీ హీరోయిన్లు కానీ వాళ్ళ టాలెంట్ వాళ్ళు చూపించారు, మనం చూసాం. చూసినంత మాత్రాన్ని మనం చూస్తే వాళ్ళు హిట్ అయ్యారని అది కాదు, వాళ్ళు వాళ్ళ వాళ్ళు నటించారు. అలాగే ఇప్పుడు నేను కూడా మళ్ళీ కొత్త రకం కంటెంట్ ఎత్తుకొచ్చుకున్నా, కానీ నా పక్కన నా భార్య లేదు, ఆమె ఎక్కడ పోయిందని మీరు సంజేషన్ చేయమాకండి. ఆమె లేకోకుండా నేను ఏడుస్తున్నా. ఎందుకంటే నిన్నటి వీడియోలో మీకు క్లారిటీ ఇచ్చాను కదా, ఏమని, ఆహా ఇలాగా ప్రెగ్నెంటు నీకు మీకు నిన్న క్లారిటీ వాడిచ్చినమ్మంటే నేను మీకు నిన్న క్లారిటీ ఇచ్చినాను కదా ఫ్రెండ్స్. వీడియో నాది వదిలి వాడి మీద ఇట్లాగా మనకి హింట్ ఇచ్చాడు, ప్రెగ్నెంట్ పోయే సూచనలు, లేకుంటే పోతుంది, లేకుంటే త్రీ ధమాకా అంటే ముగ్గురు పిల్లలు స్టమక్లో ఉంటే ఈమె గర్భసంచి లూజ్ ఉంది, వీక్గా లూజ్ కాదు సారీ, we గర్భసంచి వీక్గా ఉంది. ఆ వీక్గా ఉండటం మూలాన మూడు బే ముగ్గురు బేబీస్ కడుపులో ఉండడం డేంజరు, అందుట్లో ఉన్నది చిన్న పిల్లలు అనేసి చాలా ఇట్లాంటి స్టోరీ చెప్పుకొచ్చి ప్రెగ్నెంట్ పోయింది, లేకుంటే తీసేశారు, లేకుంటే కడుపులో బిడ్డలు వీక్గా ఉన్నారు, మొత్తానికి పోయింది, ఇదంతా నా వల్లే నా వల్లే ఇదంతా నా వల్లే నా వల్లే జరిగింది నా వల్లే అనని దొంగనా కొడుకు ఇదిగో ఏడ్చుకుంటూ చెప్తున్నాడు కదా, వాడి గురించే చెప్తున్నా. ఐదు వయసులు గాడు ఓర్మని ఒక్క దేనికి ఏడుస్తున్నావా, అరే పెళ్ళం చచ్చిపోయిందా, పెళ్ళం లేసి లే లేపుకెళ్ళిపోయిందా, లేకపోతే పెళ్ళము మీ అన్నగాడితో వెళ్ళిపోయిందా, లేకుంటే పెళ్ళము పిల్లని తీసి పిల్లల్ని వదిలేసేసిన అంట కదా, లేకపోతే పిల్లల్ని వదిలేసేసి వెళ్ళిపోయింది, మా నా నా పెళ్ళము చావడానికి పోయింది అనేసేసి చాలా చాలా వీడియోలు వదిలేవు కదా. అలాగే నువ్వు క్లారిటీ ఇవ్వాల్సింది. ఏడుస్తూనే ఉన్నాడు ఫ్రెండ్స్, ఏడుస్తూనే ఉన్నాడు ఏడుస్తూనే ఉన్నాడు. అరే నేను షాక్ అయినా, అరే ఏడుపు కూడా ఒక్కొక్కసారి క్లారిటీ ఇస్తాడు. ఎట్లా ఇట్లా మా మనకి ఇట్లయింది, నా పెళ్ళానికి ఇట్లయింది, నా పిల్లలకి ఇట్లయింది అని ఏడుపులో కొన్ని కొన్ని మాటలు చెప్తాడు. ఆ క్లారిటీ కూడా లేదు వీడు ఈరోజు అసలు ఈ వీడియోలో. వీడియో స్టార్ట్ చేసిన కాడి నుంచి కంటిన్యూ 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 స్టార్టింగ్ అయితే అసలు కళ్ళల్లో చుక్కలే లేవు, అసలు అసలు వాటరే లేదు. ఏడ్చినంత ఒక పది ఐదు ఆరు ఏడు నిమిషాలు కళ్ళల్లో నీళ్ళే లేవు. దాని తర్వాత ఇలా కూడా తిడతారు, ఇసుకొచ్చి వీడియో దొబ్బేస్తారనేసి రియల్గా ఈ కంటెంట్ నమ్మించాలి, రియల్గా ఏడిచినట్టు నమ్మించాలి అనేసి వెళ్ళిపోయి ఏదో కళ్ళల్లో పెట్టుకొని వచ్చేసేసి ఆ జ జెండు బామ లేకుంటే మన జెండు బామ్ కాదు కానీ జెండు బామ్ పెట్టుకుంటే చూడలేరు మనుషులు, కళ్ళు ఎక్కువగా ఇంకా ఇట్లానే నలుపుకుంటా ఉండాలి. చాలా పవర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఒక హాఫ్ హాఫ్ అన్ అవర్ దాకా పవర్ ఉంటుంది జెండు బామ్ పెట్టుకుంటే. ఆడు పెట్టుకున్న జెండు బామ్ సినిమా వాళ్ళు షూటింగ్ వాళ్ళు ఏడ్చేటప్పుడు ఇట్లా డ్రాప్స్ ఇస్తారు కదా, అది కొంచెం ఘాటుగా ఉంటుంది అనమాట. అది ఇట్లా ఒక డ్రాప్ ఇట్లా వేయంగానే ఎగస్ట్రా ఇంకా కళ్ళల్లో నుంచి ఇంక ఎగస్ట్రా నీళ్ళు వస్తాయి అనమాట. అంటే చల్లదనం డ్రాప్ లాగా ఉంటుంది, లోపల ఉన్న వేడి కారుతూ ఉంటుంది. ఆ నీళ్ళు ఇట్లా కారుతూ ఉంటే మనకి ఏడిసి సీన్ ఇస్తారు. అలాంటి బాటిల్ ఇటు కొనుక్కొచ్చుకున్నట్టున్నాడు. ఎందుకంటే మన బయట చాలా దొరుకుతున్నాయి సినిమా ఇండస్ట్రీలో ఏమేమైతే వాడతారో ఏమైతే అన్ని మేకప్తో సహా మనకి వాళ్ళు ఏం ప్రోడక్ట్స్ వాడతారో కూడా మనకి బయట అన్ని విధాలుగా మనకి ఇక్కడ ఇందిరానగర్లో రెంట్కి దొరుకుతున్నాయి. అలాగే వీడు ఒక బాటిల్ వాటర్ కళ్ళల్లో నీళ్ళు వచ్చే బాటిల్ ఒకటి కొనుక్కొచ్చుకున్నాడు. దాని పేరు ఏదో అంటారు ఫ్రెండ్స్, మీకు అది ఆ పేరు తెలిస్తే నాకు కామెంట్ చేయండి, దాని పేరు అయితే నాకు తెలీదు. అది వేసేసుకొని బోరు బోరు అప్పుడు వాటర్ కాని కనిపించినరా. అంతకు ముందు వీడు పెళ్ళం, వీడు అన్నగాడు, వీడు ఏడిసే వీడియోలో ఒక్క చుక్క కనిపించేది కాదు. అంటే రియల్గా నేను ఏడుస్తున్నాను, ఆ నా వల్లే నా వల్లే నేను నా నా వల్లే ఇలాగ అయింది, నా నేనే నేనే తప్పు చేశాను, నేనే ఇది చేశానంటే ఆ మాటకి మీకు క్లారిటీ ఇస్తున్నాను. వీడు పెళ్ళానికి కడుపు వచ్చింది, కాలు వచ్చిందని చెప్పాడు కదా నిన్న వీడియోలో. ఇట్లా మేము సెకండ్ స్కానింగ్ తీసుకెళ్ళాలి, తీసుకెళ్లే ముందర మీకు ప్రూఫ్ ఇప్పిద్దామని వీడియో చేయాలనేసి మీకు పూర్తిగా చెప్పి అప్పుడు నేను తీసుకెళ్తాను, రేపు ఏం జరిగిద్దో నేను వీడియో తీస్తా అన్నాడా. అందుకని ఈ ఏడుపు కొట్టి వీడియో. అక్కడ డాక్టర్లు చెప్పారు కడుపులో బేబీస్ వీక్గా ఉన్నాయి, బ్లడ్ సర్క్యులేషన్ లేదు, తొక్కలేదు, బొక్కలేదు, అబార్షన్ చేసేలా అన్నారు. అది రేపటి వీడియోలో పెడతాడు, మీరు బాగా గమనించండి. ఈ రోజున ఏడుపుకి కారణం లాస్ట్ మూమెంట్లో మన క్లారిటీ ఇవ్వకోకుండా దొబ్బేశాడు చూడు, వీడియోస్ కట్ చేశాడు. ఇంతసేపు ఏడిచాడు ఫ్రెండ్స్, మీరు ఒక్క గమనించండి. ఆ ఐదు బస్సులు గాడు ఇంతసేపు ఏడిచిండు కదా, ఏ ఒక్క పాయింట్లనన్నా నా వల్ల జరిగింది, నా వల్ల అయిపోయింది, నేనే నేనే ఈ తప్పుకు కారణము, నేనే ఈ ఈ నా మొత్తం దీనికి కారణము, ఈ ఇంట్లో ఏడుపు రావడానికి కారణం నేనే, ఇంట్లో బాధ రావడానికి కారణం నేనే, నాలాంటి బాధ ఏ బయ ఏ ఒక్కరికి రాకూడదు, లేకుంటే అసలు తట్టుకోలేరు, నేను కాబట్టి ఇట్లయిపోతున్నా, పిచ్చి పట్టేస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది, అసలు నాకు ఏం అర్థం కాదు. ఏడుస్తూనే ఉన్నాడు కంటిన్యూ కంటిన్యూ కంటిన్యూ, మొన్న మోపి ఏడిసి ఏడిపి ఏడిసి ఏడిసి ఏడిసేసి మనకైతే లాస్ట్లో ఇంటి ఇచ్చేసాడు ఫ్రెండ్స్. నేను ఈరోజు వీడియో లెంత్ ఎక్కువ పొడిగించను, మీకు క్లారిటీ చెప్పేసేసి నేను వీడియో ఇంకా ఆఫ్ చేసేస్తాను. వీడు ఏడ్చిన ఏడుపుకి నిన్న నేను పెట్టిన వీడియోకి రెండు రెండు జాయింట్ కలిసిపోయినాయి అనమాట. వీడు రేపు వీడియోలో చెబుతాడు ఏమని, ఇలాగా లతాకి నా పెళ్ళానికి ప్రెగ్నెంట్ పోయింది, అబార్షన్ చేసేశారు, ఇది నా వల్లే జరిగింది అని క్లారిటీ ఇస్తానని చెప్పాను. ఆడు క్లారిటీ ఇవ్వకోకుండా షార్ట్ కట్లో చెప్పేసేసి మనకైతే ఇంటి ఇచ్చేసినట్టే. ఆబ్వియస్లీ ఇంత చిన్నపిల్లలు కూడా అర్థమైపోద్ది. ఆ పక్కన ఆడి పెళ్ళాం పక్క కంపల్సరీ ఆడి పెళ్ళాన్ని పెట్టుకునే వీడియోస్ తీస్తాడు పక్కన. కానీ ఆడి పెళ్ళం లేకోకుండా కానీ పిల్లల సప్పుడు వినిపిస్తుంది, ఆవిడ గారు కడుపు లేదు కాలు లేదు ఫ్రెండ్స్. నిజంగా నన్ను నమ్మండి ఫ్రెండ్స్, ఆయన బాడుకోకడికి ఆడి పెళ్ళానికి ఆడి కడుపు చేయలే. ఎట్లా చేస్తాడు ఫ్రెండ్స్? ఇంకా మేము ఆడవాళ్ళం ఎట్లా క్లారిటీ ఇవ్వాలి? ఒక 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 ఆడది డెలివరీ అయిందంటే ఐదారు నెలలు తల్లిగారి పుట్టింటి దగ్గర ఉంటుంది. ఎందుకుంటుంది అంటే అత్త అత్తగారింటి దగ్గర ఉందనుకో, ఏ వర్షం పడిన రాత్రో, లేకుంటే ఏ గుర్తొచ్చిన రాత్రో, లేదా ఏ పెళ్లి రోజున గుర్తొచ్చిన రాత్రో, ఆ ఆ డ్రీమ్స్ ఆ పాత జ్ఞాపకాలు గుర్తొచ్చి పెళ్ళాన్ని ఇట్లా గోకిండు అనుకో, ప్రెగ్నెంట్ అయిపోద్ది. చెప్పలేం అసలు అవ్వరు యాక్చువల్గా. ఎందుకంటే లేడీస్కి చాలా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే డెలివరీ అయ్యాక టూ మంత్ దాకా ప్రాబ్లమ్స్ ఉంటుంది. అవన్నీ క్లియర్ అవ్వ అవ్వాలంటే రెండు నెలలు వెళ్ళిపోయి మూడో నెలలు స్టార్ట్ అయితేనే మొత్తం బాడీలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయి అప్పుడు కొంచెము కొంచెం బాడీ సిస్ట్గా అంటే కరెక్ట్గా గట్టిగా నిలబడుతుంది. అప్పుడు కూడా కొంచెం వీక్గానే ఉంటారు. వీక్గా ఉన్న మనిషిని ఎట్లా కలుస్తాడు ఒక మొగుడు ఒక పెళ్ళాం దగ్గర డెలివరీ అయినాక? కలవడు. ఒకవేళ ఈ ఈయనకి ఏమన్నా కోరికలు పుడితే వస్తాడని చెప్పే, ఎందుకంటే భార్య ఆపలేదు కదా, ఎందుకంటే భార్యకు కూడా ఆబ్వియస్లీ ప్రేమ ఉంటుంది కాబట్టి ఆపలేదు కాబట్టి అందుకనే పద్ధతి అనమాట. తెలుగింటి ఆడపిల్లల రూల్స్ ఏంటంటే, మన తెలుగు వాళ్ళ పద్ధతి ఏంటంటే, వెళ్ళిపోయి తల్లిగారు ఇంటి దగ్గరే మూడు డెలివర్లు ఒక్కొక్కరు కంటిన్యూగా మూడు డెలివర్లు చేపిస్తారు తల్లిగారు, లేదంటే రెండు డెలివర్లు చేపిస్తారు. మూడో డెలివరీ అత్త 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 వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు చేపిస్తారు అనమాట. తల్లిగారి ఇంటి దగ్గర ఎందుకు చేపిస్తారు? ప్రొటెక్షన్ అనమాట. ఒక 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 కన్నా అంటే ఒక డెలివరీ అయిన అమ్మాయికి ప్రొటెక్షన్ అంటే భర్త వచ్చినా అక్కడ పడుకోనివ్వరు. డే టైం వస్తాడు, కలుస్తాడు, తల్లిని బిడ్డను చూసేసి వెళ్ళిపోతాడు. ఒక్క రూమ్లో ఉండనివ్వరు. ఎందుకంటే ఏమో చెప్పలేం, ఇద్దరికి ఏమన్నా మైండ్ చేంజ్ అయ్యి ఇద్దరు ఒకటవుతారేమో, మళ్ళీ ప్రెగ్నెంట్ వస్తే కష్టమేమో అనేసి. అలా ఒకళ్ళు దరిద్ర శాతంగా ఒకళ్ళు కలిసినా చాలా వీక్ అయిపోతారు. ఇటు బిడ్డకి పాలు రాక, ఏంటంటే పాలు ఎలా వస్తాయి, మన ఒంట్లో ఉన్న బ్లడ్డే పాలు కింద మారి బిడ్డకు మనం అందిస్తాం. అందుకనే కొన్ని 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 కొన్నిసార్లు అంటాం, నా నా రక్తము పోసి పెంచండి రా నిన్ననని మనం తల్లిని ఒక్కోసారి బాధపడతాం చూడు, ఇదే అనమాట దానికి సూచన. అలాగే ఇట్లా ఈ ప్రెగ్నెంట్ ఇక్కడ ప్రెగ్నెంట్ అవ్వాలంటే గూడు కట్టుకోవాలంటే బ్లడ్ ఇక్కడ జమ అయితేనే బ్లడ్ ఒక ముద్ద కింద మారి మాంసము బ్లడ్ మాంసం రెండు ముద్ద కింద మారి పాప తయారైంది. ఇక్కడ బ్లడ్ ఇక్కడ పాపను తయారు చేసుకుంటూ ప్రెగ్నెంట్ అంటే ఇక్కడ పాలిస్తూ ఆ తల్లి బ్రతుకుంటుందా? చాలా డేంజర్లోకి వెళ్ళిపోద్ది. వీడు లెక్క నేను చెప్తాను, వీడిది పిల్లలకు వచ్చి ఇప్పుడు ఆరో నెల ఆరో నెల ఏడో నెల క్లారిటీ, ఇది ఒక్కటి క్లారిటీ ఇచ్చేసి నేను వీడియో ఇంకా కట్ చేస్తాను ఫ్రెండ్స్, క్లారిటీ గినండి. ఏడో నెల దీనికి వచ్చి కడుపు, ఇది ఆరో నెల. ఒక్క నెలకి ఎవడన్నా కలుస్తాడా మీరే చెప్పండి. ఇంకా నేను అన్ని ఏం చేయాలబ్బా, నాకైతే బు నన్ను ఇప్పటికైతే చాలా మంది నన్ను తిడుతున్నారు, డీసెంట్గా వంటలు చేసుకుని మంచి పద్ధతిగా వంటలు చేసుకుని దానివి, వీడి వల్ల నువ్వు నోరు పాడైపోతుందని అనేసి. మరి ఈ అబద్ధగొడ్డు వీడియోలు ఇట్ట ఇంత దరిద్రంగా తీస్తే నోరు పాడయ్యాక మరి ఇంకేం పాడైతే ఫ్రెండ్స్ మీరే చెప్పండి. ఎవడన్నా నెలకు కలుస్తాడా? ముందు నెల రోజుల క్రితం వీడియో తీశాడు, మూడు నెలలు ప్రెగ్నెంట్ అని స్కానింగ్ తీపించుకొచ్చాము, డబల్ ధమాకో త్రిబుల్ ధమాకో, next time x-ray sorry next time scanning తీపించినప్పుడు చెప్తా అన్నాడు. మనం దాని గురించి వెయిట్ చేస్తూ ఉన్నాం. మధ్యలోకి ఈ బోగ్గాన్ని వదిలిండి, ఎవరిని అన్నగాన్ని అన్నగాని అన్నని వదిలిండి, ఏమట్లా పెళ్ళి ఎంగేజ్మెంట్ పిచ్చోడు అయిపోయాడు, అదే అయిపోయాడు, ఇదే అయిపోయాడు, ఎవ్రీథింగ్ ఇల్లు పోయింది, మాది పోయింది, ఇది పోయింది అనేసి మొత్తం రచ్చలేపేశాడు. యూట్యూబ్ మొత్తం రచ్చ రచ్చ మొత్తం రచ్చలేపేశాడు. దాని తర్వాత ఈ రెండు రోజులు మట్టి ప్రెగ్నెంట్ అయినప్పుడు ఎత్తు అందరూ అడుగుతున్నారు కదా, ఎత్తేది కడిపేది కనబడతలా, కడిపేది కనబడతలేదని, అందుకనే కడుపు కనిపిస్తలేదు అనేసి ఇప్పుడు ఒక నిన్న కవర్ చేశాడు, అవి ఇవి కొంచెం గుడ్డలు అవి ఎత్తిపెట్టి, ఎందుకంటే మొత్తం ప్లానింగ్ సెట్ చేసాడు. ఇలాగ మూడో నెల మూడో నెల వెళ్ళిపోయింది. ఇప్పుడు స్కానింగ్కి వెళ్తున్నాము, రెండో స్కానింగ్కి. ఈ స్కానింగ్లు ఏం చెప్తారో తెలీదు. అంతా మీ మీద భారం వేసి వెళ్తున్నాం, అంత మంచి జరగాలి అని అనుకోండి. కాకపోతే ముందు ముందు ఇంటిచ్చేసాడు, గర్భసంచి వీకు అది ఇది అని. వీకు ఉంటే గంతులేరు, అదేరు ఇదేరు, మొత్తం నిన్న వీడియోలో క్లారిటీ ఇచ్చాను మీకు, మళ్ళీ డబల్ డబల్ నేను చెప్పనా. ఈ రోజు క్లారిటీ ఏంటంటే వాడి ఏడుపుకి, వాడి ఏడుపు కొట్టు వీడియోకి అసలు ఎంత దరిద్రంగా ఏడ్చాడంటే క్లా మన క్లాస్లో ఇంటిచ్చేసాడు. నా వల్లే, నా వల్లే ఇదంతా నా వల్ల అంటే అక్కడ గమనించండి ఫ్రెండ్స్, నా వల్ల అంటే నేనే తనని దగ్గర తీసుకున్నాను, తనతో ఇద్దరము ఒకటయ్యాము. ఒకటవడం మూలాన ఆమె ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అవడం మూలాన మూడు త్రిబుల్ ధమాకాలు కడుపులో ఉన్నాయి. ఉండడం మూలాన అది డేంజర్ అయింది, హెపెక్ట్ అయింది. అది హెపెక్ట్ మూలాన అబార్షన్ చేశారు. అబార్షన్ చేసేసిన మూలాన నా పెళ్ళానికి చాలా ప్రాణపోయే స్థితిలో ఉందనని ఇక కంటిన్యూ వేసుకోరా సాంబా అని తగ్గేదేలేనని మన ఉంట చూడు. అలా ఒక్క నెల రోజులు ఫుల్ మిల్స్ లాగా మంచి ఆంధ్ర మిల్స్ అరిటాకు భోజనం అంటారు చూడు, ఫుల్ మిల్స్ ఇచ్చేసేస్తాడనమాట. నెల రోజులు ఇదే కంటెంట్ పట్టుకొని ఇక ఇల్లు పోయింది, అది పోయింది, ఎన్నగడ పోయాడు, ఆయుర్వేద హాస్పిటల్ అక్కడే చచ్చిపోయాడు అంట. లేకుంటే ఏ నర్సునో అక్కడ ఆయుర్వేదం ఏ కేరళమనో లేకుంటే ఏ ఎవరినో పట్టుకొని అక్కడ సెటిల్ అయిపోయినట్టున్నాడు. ఇల్లు అయితే ఇల్లు పోయింది అన్నాడు, ఇల్లు బాలు అక్కడే ఉంది. ఆ పిల్ల అయితే వీడి దగ్గర ఉన్నాడు, పెళ్ళం అయితే ఇక్కడే ఉంది. ఆ పెళ్ళం పిల్లల్ని ఆడిస్తుంది, వీడియోలో అయితే పిల్లలు ఏడుపు వినిపిస్తుంది. ఇద్దరు పిల్లల్ని ఎవరు పట్టుకుంటారు, వీడొక్కడు వచ్చి ఇక్కడ వీడియో తీస్తున్నాడు. ఆడి పిల్లం హాస్పిటల్లో ఉందనుకుందాము, ఆ ఏడుపుకుని ఆ ఏడుపుని చూసి అదే వాడికి మనకి రేపు క్లారిటీ, రేపు ఇంకొక వీడియో వదిలేటప్పుడు అదే క్లారిటీ ఇస్తాడు. లేకపోతే హాస్పిటల్ ఉంది నేను పోతున్నా అంటాడు, కానీ హాస్పిటల్ చూపిడు ఏం చూపిడు, ఆమె హాస్పిటల్ ఉన్నది కూడా చూపిడు. ఇంట్లో కూర్చోబెట్టి ఒక అయితే సిరంజి తీసుకొచ్చేసి, రెడీమేడ్ సిరంజి మెడికల్ షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చి ఒక లేస్ తీసుకొచ్చేసి ఇక్కడ అంటి పెడతాడు. అదైతే మరీ చచ్చిపోయిన శవంలక్కనే యాక్టింగ్ చేసింది. ఇవాళ ఇవాళ రేపు పాడెక్కేసి అని అంటది అంతే. అట్లా యాలిగెళ్ళ పడిపోయి ఒక నెల రోజులు ఈ దీని మీద అయితే బ్రేక్ అబార్షన్ అయిపోయింది, వీక్గా ఉంది, పిల్లలకు పాలు లేవు, అది లేవు ఇది లేవు. అంతకుముందు ఒకసారి తీసాడు కదా, పాలాగితే పాలు లేవు, అది లేవు ఇది లేవు, బో చూడలేకపోయావురా నాయనా అమ్మ. సర్లే ఫ్రెండ్స్, నేను వీడియోకు పొడిగించిన. ఆడైతే రేపు మళ్ళీ వదిలే వీడియోలో ఇట్లా అబార్షన్ అయిపోయింది, పిల్లలు చాలా వీక్గా ఉన్నారు, అట్లా అయిపోయింది ఇట్లా అయిపోయింది, లేదంటే టెస్టులు టెస్టులు చేస్తున్నారు, ఆ హాస్పిటల్లో ఉంది, అక్కడ తీయడం నాకు కుదరట్లేదు వీడియో. ఎందుకంటే మనం ఏం బీకలేకపోతున్నాం కదా, వాడి హైదరాబాద్ రెండు సార్లు వచ్చాను, మనం ఏం బీకలేకపోయినాం, వాడు రాలా. కానీ అక్కడ కూడా ఆయుర్వేద హాస్పిటల్ జాయిన్ చేసిన అన్నాడు, మనం ఏం బీకలేకపోయాం. ఇల్లు రాసి ఇచ్చేసిన అన్నాడు, ఇల్లు ఇల్లు లాగేసుకున్నారు, అక్కడేం బీకలేకపోయాం. మళ్ళా బంగారం ఇచ్చేసినాడు, అన్నీ చెబుతున్నాడు. చూస్తున్నారు జనాలు, చూసి లైకులు కొడుతున్నారు. కొట్టుకోండి కొట్టుకోండి, ఎన్ని లైకులు కొడతారు కొట్టుకోండి, ఎంత యూస్ ఇస్తారు ఇచ్చుకోండి. వాడికి మర్చిపోయే లెంత్ ఎక్కువైపోద్ది, వేస్ట్ వాడి కోసము. ఇది నేను లాస్ట్లో ఫైనల్గా నేను మీకు చెప్పేస్తాను. హాస్పిటల్లో అయితే అది లేదు, అది ఎదురుగానే ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని మంచిగా ఐదు బస్సులు కాడ ఆ పది బస్సులు మంచిగా అక్కడ ఎదురుగా ఉన్నాడు. వీడు మాత్రం ఓవర్ యాక్షన్ యాక్టింగ్కి అయితే నాకు తెలిసి అయితే మంచిగా ఒక క్వార్టర్ హాఫ్ తాగేసేసి అయితే అందుకే గొంతు పోయేలాగా మందు తాగి వాడు వీడియో తీసాడు. అందుకే గొంతు ఇట్లా స్వరం పోయేలాగా ఫుల్ కళ్ళు అయితే కంపల్సరీ తెలిసిపోతున్నాయి. మంచిగా డ్రింక్ కొట్టేసేసి ఆ వల్ల డ్రాప్స్ వేసుకున్నాడు వేసుకోలేదో తెలియదు, అట్లా వేసుకొని ఫుల్ యాక్టింగ్ చేసేస్తున్నాడు. సూపర్ యాక్టింగ్ రాబాయ్. ఆయన వాళ్ళ పిల్లం హాస్పిటల్ ఉందంటే ఒకసారి వెళ్ళి చూసి వస్తా, అసలు నిజమో కాదు, అది రియల్గా అబార్షన్ అయిందో లేదో, ఇంట్లో కూర్చొని నాటకాలు ఏదైనా కానీ అది ఇంట్లోనే ఉంది. కంటెంట్ అయితే మనకి నెల రోజులు బాగా మనకి వాయించుకుంటాడు. ఇక మా నెల అయితే అయిపోయింది, నా పిల్లలకి అబార్షన్ అయిపోయింది, పిల్లలకు పాలు లేవు, అది లేవు, ఇది లేవు. మా అన్న చూస్తేనేమో అక్కడున్నాడు, నా పెళ్ళని చూస్తేనేమో హాస్పిటల్ ఉంది, నేను వంట చేసుకోలేకపోతున్నాను, ఏం చేసుకోలేకపోతున్నాను, దేవుడా నా పరిస్థితి ఏంటి అని అంటాడు. ఓకే మరి బాయ్.